మనతో పోల్చుకుంటే ఎట్టా మనం ఎట్లా సంపా ఎట్లా చదువుకోవాలని ఉండాలి మనం. ఒకటి
వచ్చేసాం, హైదరాబాద్కి వచ్చేసాం. కాసేపట్లో చిన్నీరైతే చూసేస్తాం.
ఎక్కడిది?
గాడి
ఆ? ఇట్లా ఏది తలకట్ల
పటాన్ చెరువు.
అలా హైదరాబాద్కి అయితే దగ్గరగా వెళ్ళిపోయామండి.
ఫోన్ పెట్టి.
ఆదోనికి అవుట్కట్స్లోనే ఉంటుంది కాబట్టి ఏ ఇబ్బంది లేదు, సిటీలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. చేరేసామండి. కాలేజ్ అయితే వెళ్ళాము. అక్కడ ఉన్నాయి కదా ఫోన్స్, ల్యాండ్ ఫోన్స్ బూత్ నుంచే చిన్ని కూడా చేస్తూ ఉంటుంది. కానీ పిల్లలు ఎలా వచ్చారో మరి లంచ్ టైం వరకు బయటకైతే లేదు పిల్లల్ని. మేము కూడా వెళ్ళి వెయిట్ చేస్తున్నామండి చిన్ని కోసం. స్టాఫ్ అంటే ఇవన్నీ కార్స్ అయితే లోపలికి not allow అన్నారు. ఎలాగైతేనేమి లోపలికి తెచ్చేసుకున్నాము. బయట చాలా ఎండగా ఉందన్నమాట. చెట్ల కింద అయినా ఆపుకుంటే కొంచెం కూల్గా ఉంటుంది అన్నట్లు. ఇక్కడ మూడు దేవుళ్ళని అయితే పెట్టారండి మనకి గ్రౌండ్లో. కృష్ణుని పెట్టారు, వినాయకుడిని, అలానే సాయిబాబా. ఇటు సైడ్ అయితే సరస్వతి దేవతని పెట్టారండి. పిల్లలకి మార్నింగ్ లేసి అలా మొక్కోవచ్చు అన్నట్లుగా. చాలా బాగుందండి గ్రౌండ్ అంతా పీస్గా, గ్రీనిష్గా ప్లాంట్స్. చిన్ని వాళ్ళ కాలేజ్ బాగా నచ్చేసింది నాకైతే. అలానే సిస్టమ్ కూడా బాగా క్రమశిక్షణ చాలా స్ట్రిక్ట్గా కూడా ఉంది. గర్ల్స్ క్యాంపస్ కాబట్టి అలానే ఉంటాయి. మేమైతే లోపలికి వెళ్తున్నామండి. లంచ్ టైం కావస్తుంది, అంతవరకు బయటకైతే వదలరంట. మేము కొంచెం హాఫ్ డే అవుటింగ్ తీసుకెళ్ళడానికి పర్మిషన్ తీసుకోవాలి. అలానే కొన్ని ఫామ్స్ అయితే సబ్మిట్ చేయాలన్నారు. ఇంకా వాటన్నిటి కోసం అయితే రిసెప్షన్ దగ్గరికి వెళ్తున్నాము. దారిలో అంతా ఎండ లేకుండింది, బాగా ఎండ అయితే ఎక్కువగా ఉందన్నమాట. చాలా ఉక్కగా కూడా ఉంది. అలా ఉంది ఎంట్రన్స్లో. పైన అయితే కాలేజ్ రూమ్ అంట, ఎవరినైతే చూడనియ్యరు. నేను కూడా వెళ్ళలేదండి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు హడావిడిగా అయిపోయింది, ఎలా వదిలొచ్చామా అన్నది కూడా ఇంకా అంత హడావిడిగా అయిపోయిందన్నమాట. ఫామ్స్ అయితే ఫిల్ చేస్తున్నాడు మా వాడైతే. ఫామ్స్ అండి, ఆధార్ కార్డు, రకరకాల ఫామ్స్ అయితే ఫిల్ చేసి సబ్మిట్ అయితే చేశాము. ఎగ్జామ్స్కి సంబంధించిన ఫామ్స్ అండి. మనం ఆంధ్ర కదా, హైదరాబాద్ తెలంగాణ కాబట్టి బోర్డ్ ఎగ్జామ్స్కి సంబంధించినవి అనుకుంటాను. అలా ఫామ్స్ అయితే ఫిల్ చేశాడు. మా చిన్ని వచ్చే టైం అయింది, వచ్చేసింది చూడండి. చూడగానే కొంచెం ఫీలింగ్ అనేది వేరే ఉంటుంది కదా, అలా ఏడ్చేసింది.
ఎగ్జామ్ రాస్తా.
కానీ ఏ ప్రాబ్లం అయితే లేదండి, బాగా హ్యాపీగానే అన్నీ సెట్ అయితే అయిపోయింది. ట్వంటీ డేస్ అంటే ఫస్ట్ టైం అన్నమాట.
ఇలా ఉండడం ఎప్పుడూ లేదు మేము చిన్నిని వదిలిపెట్టి.
కాని కానీ
ఇంకా అసలు ఎలా గడిచిపోయాయో అనిపించింది ట్వంటీ డేస్ అయితే. చూసిన తర్వాత ఇంకా మా పిన్ని కొడుకండి అనుష వాళ్ళ అన్నయ్య హైదరాబాద్లోనే నారాయణ బ్రాంచ్లో వర్క్ చేస్తూ ఉంటాడు. మేము వస్ మేము వస్తున్నామని తెలిసి వచ్చాడండి మా దగ్గరికి.
SAMEERA'S LIFE. చిన్నినైతే ఫైనల్గా వచ్చేసింది మా చిన్ని. ట్వంటీ డేస్ ఆఫ్టర్ చిన్నిని చూస్తున్నాం. Very happy.
చిన్ని ఫీలింగ్ ఎట్లా చిన్ని హాస్టల్ ఫీలింగ్?
ఎస్,
చాలా
అలా కాసేపు అయితే ఉండి
ట్వంటీ డేస్ నుంచి మమ్మల్ని వదిలిపెట్టి ఎట్లున్నావు?
అక్కడ ఉన్నాడు చూడు, అక్కడ ఉన్నాడు చూడు.
లంచ్ టైంకి అంతా మా ఆయన అన్ని పని అయితే చూసుకొని కాలేజీ నుంచి బయటకు అయితే వచ్చేసాము. దగ్గరున్న రెస్టారెంట్కి అయితే వెళ్ళి లంచ్ అయితే చేసామండి.
అమ్మా
కానీ బయటకు వచ్చిన తర్వాత వన్ బై వన్ అందరికీ వీడియో కాల్స్ అండి. వాళ్ళ పెద్దమ్మ వాళ్ళకి, అమ్మమ్మకి, వాళ్ళ నాన్నమ్మకి, అనుషాకి, మాట్లాడాలనుకున్న వాళ్ళందరికీ అయితే వీడియో కాల్స్ ఒక రౌండ్ అలా చేసేసింది.
చిన్ని
చేసేసి ఇవి కొంచెం ఫోన్ లేక ట్వంటీ డేస్ అయింది కదా, అన్నీ అలా కొంచెం టైంపాస్ అయితే చేసింది. ఆల్మోస్ట్ మేమైతే సిక్స్ దాకా ఉన్నామండి చిన్ని దగ్గరనే. కానీ అలా పర్మిషన్ లేదు అని అన్నారు, ఓన్లీ టూ అవర్స్ అని. కానీ ఎలాగో మా వాడు వచ్చాడు కదా, హుసేన్ పీరా మేనేజ్ చేసేసాము. సిక్స్ సిక్స్ దాకా ఉండి రిటర్న్ వచ్చామండి.
ఏసీ లేదు.
అలా లంచ్ చేస్తూ అన్నీ నీట్గా వివరంగా అడుగుతున్నాను అన్నమాట. ఎన్ని గంటలకి లేస్తారు, ఎంతకి పడుకుంటారు, ఏమేం ప్రాబ్లమ్స్ ఏం లేదు కదా, దోబి వాళ్ళు ఎప్పుడు వస్తారు, ఫుడ్ ఏం పెడతారు, ఎడ్యుకేషన్ అర్థమై అన్నీ ఇంకా అడుగుతున్నానండి డీటెయిల్గా. నాకు లాస్ట్ టైం వదిలేటప్పుడు చెప్పాను కదండి, హడావిడిగా మేము ఊరికి వెళ్ళొస్తామని కూడా చెప్పలేదండి చిన్నీకైతే. నిజం చెప్పాలి చాలా బాధగా ఉండింది. ఇంకా చిన్నిని చూసాం కదా, క్లియర్గా అంతా హ్యాపీనే, ఏ ప్రాబ్లం లేదు మమ్మీ అని చెప్పగానే ఫ్రీ అయిపోయానండి.
అది అది రికార్డ్ చేసి మా వాడు మా తమ్ముడు వీడైతే వీడు వచ్చేంత వరకు మమ్మల్ని కార్ అయితే లోపలికి not allow అండి. బ్రాంచ్ మేము కూడా స్టాఫే నారాయణ కాలేజ్లో, వేరే కాలేజ్లో అండి, వేరే బ్రాంచ్లో వైస్ ప్రిన్సిపాల్ వైస్ ప్రిన్సిపాల్ అన్నమాట మా తమ్ముడు. వచ్చి చెప్తే కానీ లోపలికైతే కారు రానియలేదండి. ఎండకి బయటే ఉన్నాము, కారులో వెయిట్ చేస్తున్నాం కొంచెంసేపు. సాయంత్రం ఈవినింగ్ బ్రేక్ టైం అయిపోయేంత వరకు చిన్ని మా దగ్గరే ఉంటుందన్నమాట. ఇదండి
ఇప్పుడు కార్ లోపల రావడానికి కారణం మా మామ,
మామ, మీ మామనే వైస్
వైస్ ప్రిన్సిపాల్.
లాంగ్ టర్మ్ అడ్మిషన్లు కావాలంటే కాంటాక్ట్ కాండి.
కాండి అంటారు ఇక్కడ మా తమ్ముడు పేరు అయితే హుసేన్ పీరా. హైదరాబాద్కి వచ్చేపాటికి హుసేన్ అయిపోయింది వైస్ ప్రిన్సిపాల్గా.
హైదరాబాద్ మాదాపూర్ కాలేజ్ బాసర క్యాంపస్. మీరు ఎవరన్నా లాంగ్ టర్మ్ అడ్మిషన్లు కావాలంటే మీకు అనుకున్న దానికంటే టెన్ థౌజండ్ డిస్కౌంట్ ఇప్పించి మీకు అడ్మిషన్ జాయిన్ చేస్తాము. కాంటాక్ట్ కాండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే
SAMEERA'S LIFE subscribe చేసుకోండి, ఫాలో చేయండి.
Sameer SAMEERA'S LIFEని ఫాలో చేయండి.
Thank you. Right.
Right.
Bye బాయ్.
చిని, నువ్వు చిని
బాయ్, అది మా కాలేజ్ చూపిరా.
చూపిస్తా. రివర్స్ రాదు.
కాలేజ్.
ఒక సెకండ్.
అలా ఫైవ్ టు సిక్స్ దాకా బ్రేక్ టైం అన్నమాట, స్నాక్స్ బ్రేక్. అందుకు పిల్లలందరూ బయటకు వచ్చారండి వాళ్ళ ఫ్రెండ్స్. ఇంకా మా లియాజ్ ఫోను, నా ఫోను, మా ఆయన ఫోను ఎవరు వాళ్ళు తీసుకొని పేరెంట్స్కి అయితే పిల్లలు మాట్లాడుతున్నారు చూడండి. నెక్స్ట్ వీక్ అయితే ఇంకొక పేరెంట్స్ అయితే వెళ్తున్నారంట. అది తెలిసి నేను వస్తానమ్మా వాళ్ళతో పాటు, ఆంటీ వాళ్ళతో పాటు వచ్చి చూసుకుంటా అంటే వద్దని చెప్తుందండి మా చిన్ని. అదే జర్నీ లాంగ్ ఎందుకులేమా వద్దు, మేము హోమ్ సిక్ అయితే వస్తాం కదా అని చెప్తుందండి నా బిడ్డ. నాకే ఎంత బాగా చెప్తుంది, నచ్చ చెప్తుంది అన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది, ఏ ప్రాబ్లం లేకుండా ఫ్రీగా హ్యాపీగా ఉందండి.
బాయ్ బాయ్ నాన్న, బాయ్ బాయ్ బాయ్.
అదే కదా కావాల్సినది. ఒక టూ త్రీ మంత్స్ ఉంటే ఇంక అంతా ఓకే అయిపోతుంది. పిల్లలైతే అలా బయలుదేరి అయితే సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది, బ్రేక్ టైం కూడా అయిపో వస్తుంది కాబట్టి వెళ్ళిపోతున్నారండి.
వెళ్ళండి, ఇంకా వెళ్ళేసి బాయ్ నాన్న.
చిన్ని ఏ ఫీలింగ్ అయితే పెట్టుకోలేదండి, నేను తెలుసు నాకు అలానే ఉంటుందని, స్ట్రాంగే చిన్ని అయితే.
ఇంక ఉన్నీలే,
కానీ ఒకసారి అలా చూసి వచ్చిన తర్వాత మనకి ఇంకా కొంచెం కాన్ఫిడెంట్గా ఉంటాం కదా,
ఇట్లా పట్టుకోరా.
తెలుగుదేశమా?
అలా అండి. ఇంకా మేము కూడా రిటర్న్ అయితే వచ్చేసాము.
మేడం అట్లే కానీ దొరుకుతాం.
సిక్స్కి బయలుదేరామండి. మావాడు చిన్ని కాలేజ్ నుంచి కర్నూలు దాకా మావాడే డ్రైవ్ చేశాడు.
చిన్ని మమ్మీ వేసింది పిలుచుకుపో.
ఒక టెన్ డేస్ మాత్రమే వెళ్ళాడండి మావాడు డ్రైవింగ్ క్లాసెస్కి అయితే. కానీ బాగానే డ్రైవ్ చేస్తున్నాడు. ఇంకా మనం కొన్ని రోజులైతే పోవాలి, ధైర్యంగా ఒక్కడే వెహికల్ తీసుకొని వెళ్ళాలంటే మనం ఇవ్వకూడదు కూడా. ఇదండి కర్నూలుకి అయితే వచ్చేసాము. అక్కడ నుంచి మా ఆయన తీసుకున్నాడు కార్ అయితే.
మా చింటూ అయితే టిఫిన్ తింటున్నాడు. నాకేం తినాలని లేదు, టీ తాగాలనుకున్నాను.
ఎగ్జాక్ట్గా సిక్స్కి బయలుదేరామండి. ఇక్కడికి ఆదోనికి అయితే లెవెన్కి అంతా వచ్చేసాము.
లాస్ట్ టైం కూడా ఇక్కడే కరెక్ట్ ఈ పాయింట్లోనే టిఫిన్ అయితే తిన్నాము.
ఇదండి, బాయ్ బాయ్.
ఆ రోజు ఏదోలా అనిపించింది అన్నమాట. ఎక్కువ సిట్టింగే ఉన్నాం కదా జర్నీలోనే, నైట్ తినడం ఎందుకు ఇష్టం లేదు. టీ తీసుకొస్తున్నాడు, టీ తాగేస్తాం.